హాయ్ నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi market యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్కి మిర్చి సరుకులు అయితే రాష్ట్రం నలుమూలల నుంచి 1,20,000 అయితే రావటం జరిగింది. మీరు చూస్తుందంతా ఈరోజు అమ్మకాలకు వచ్చిన సరుకులు. అమ్మకాలు జరుగుతున్న టైం కూడా ఉదయం. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు చూద్దాం. మీరు చూస్తుంది డీడీ అండి, Devanur deluxe, Kurnool DD. Kurnool DD quality పరంగా మీరు చూస్తున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి, క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. దీని ధర వచ్చేసి ఈరోజు బెస్ట్ క్వాలిటీ ధర 13,000 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. DD Devanur deluxe, Kurnool DD best quality. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి, బ్యాడ్గి అండి, 355 బ్యాడ్గి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. మార్కెట్లో మీకు రకానికి ఒకటి చూపించడం జరుగుతుంది అక్కడక్కడ. ఈ బెస్ట్ క్వాలిటీ 355 బ్యాడ్గి మిర్చి ధర 13,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. లైట్ రంగు. ఇప్పుడు మీరు చూస్తుంది క్లాసిక్, సైజు తక్కువ రకాలు, medium best, classic medium best. మిర్చి ధర వచ్చేసి మీడియం బెస్ట్ 11,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్లాసిక్ చూడండి, సైజు తక్కువ, తగ్గిపోయినాయి సైజులు, క్వాలిటీలు తగ్గిపోతున్నాయి టోటల్గా. ఏప్రిల్ నెల వచ్చింది, రావు కూడా, క్వాలిటీ ఉన్న మిర్చీలు కూడా రావు. ఒకవేళ వచ్చిన మిర్చి ధరలు అయితే ఈ ధరలకు అమ్మట్లా. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి, సింజెంటా బ్యాడ్గి అండి, 5531. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి వచ్చేసి ఈ మిర్చి ధర 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తున్న సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది 334, 334 మిర్చి అండి. బాగా తలపర, సైజు తక్కువ, 334. మీరు చూడొచ్చు వీడియోలో, తలపర ఎక్కువ తగులుతున్నాయి. మీడియం క్వాలిటీ మిర్చి అండి. 8,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది ఈరోజు. క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుద్ది, బాగా మీడియం. 8,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది 334. మీరు చూస్తున్న తాలు 341 తాలండి. కొంచెం వాటర్ స్ప్రే చేశారు, నీళ్లు చెమ్మ బాగుంది. తాలు వచ్చేసి ఈరోజు మార్కెట్లో 6,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. 341 తాలు. ఈ తాలు మిర్చి ధర 6,500 అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి.
తేజ అండి, తేజ తాలు కూడా సైజులు తగ్గినాయి, రంగులు తగ్గినాయి, క్వాలిటీ కూడా అంతగా ఉండట్లేదండి. 8,000 రూపాయలు అయితే బెస్ట్ తాలు. అంటే బాగా రంగులుండి డ్రై ఉంటే సైజు ఉంటే ఆ తాలు వేరు. ఇవి రంగు తాలు, రంగు తక్కువ తాలు ఉండే బెస్ట్ క్వాలిటీ తాలు 8,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఈరోజు మిర్చి రకాలు వాటి ధరలు ఈ విధంగా ఉన్నాయి. తేజ చూసుకుంటే కింద రేటు 12,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్ అయితే 20,000 ఎక్కువగా జరిగినాయి. ఎక్కడన్నా అక్కడక్కడ 1 రూపాయి 2 రూపాయలు జరుగుతుంది. 20,000 ఒక్క ఉంది, 20,200. మీరు చూస్తుంది రోమి 26 అండి. లోయెస్ట్ రేట్ వచ్చేసి 12,000, హైయెస్ట్ వచ్చేసి 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తక్కువ 12,000, హైయెస్ట్ 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా 334 కూడా, 334 సూపర్ 10 కింద రేట్ వచ్చేసి 8,000 కాడి నుంచి పై రేటు 15,000 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. 334 కానీ సూపర్ 10 కానీ. ఇంకా 355 బ్యాడ్కి విషయానికి వస్తే తక్కువ రేటు 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 15,000, 15,500 దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే జరిగినాయి. ఇంకా 341 విషయానికి వస్తే 10,000 నుంచి 14,000 దాకా భద్రాచలం జరిగితే 14,000 నుంచి 15,000, 15,500 దేశవాళీ జరుగుతున్నాయి. 341 10,000 నుంచి 14,000 భద్రాచలం, 14,000 నుంచి 15,000, 15,500 హైయెస్ట్ రేటు 341. 2043 కింద రేటు వచ్చేసి 10,000, 11,000 కాడి నుంచి హైయెస్ట్ రేట్ వచ్చేసి 15,000 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. 2043 క్వాలిటీ పరంగా 2043 11,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 15,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఆర్మూర్ విషయానికి వస్తే లో రేట్ వచ్చేసి తక్కువ రేటు 9,000, 10,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 13,500 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా 1-2 సార్లు మాత్రం 14,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే లోయెస్ట్ రేటు 9,000 కాడి నుంచి హైయెస్ట్ రేటు 13,000 జరిగితే క్వాలిటీ పరంగా డీలక్స్ అయితే 13,500 దాకా అక్కడక్కడ 1-2 చోట్ల జరుగుతున్నాయి. 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా లోయెస్ట్ 8,000, 9,000 కాడి నుంచి లోయెస్ట్ రేటు, హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ 13,000 కాడి నుంచి 13,500 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే లోయెస్ట్ రేటు 9,000, 10,000 కాడి నుంచి తక్కువ రేటు, ఎక్కువ రేటు హైయెస్ట్ రేట్ అయితే డీలక్స్ క్వాలిటీ 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ కర్నూలు అయితే 10,000 కాడి నుంచి లోయెస్ట్ రేటు, హైయెస్ట్ రేటు అయితే ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు హైయెస్ట్ రేటు మార్కెట్ అనుకోవచ్చు అండి కర్నూలు డీడీ. ఇంకా 334 తాలు 5,000, 5,000 కాడి నుంచి 5,004 కాడి నుంచి 7,500 కాడ దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. 7,000, 7,500 మంచి రంగులు ఉంటే కనుక. తక్కువ రేట్ అయితే 5,000, 5,200, 5,400 కాడి జరుగుతున్నాయి. ఇంకా తేజ తాలు అయితే 7,000 కానించి హైయెస్ట్ రేటు 8,000 నుంచి 9,000. బాగా ఏదైనా రంగులుండి కలకలుపులు క్వాలిటీ పడితే 9,000 పైన జరుగుతున్నాయి. ఎక్కువగా 9,000 మార్కెట్ అనుకోవాలా తేజ తాలు కూడా రంగులు ఉంటే. ఇంకా సీడు తాలు అయితే 4,500 కానించి మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. సీడు తాలు లోయెస్ట్ రేటు, హైయెస్ట్ రేట్ అయితే 7,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు.